Welcome to V S T News. నేను మీ నాగిని. ప్రేక్షకులకు ముందుగా శరన్నవరాత్రి శుభాకాంక్షలు. vijayadashami Dasara చెడు మీద మంచి సాధించిన విజయానికి గుర్తుగా ఈ పండుగను vijayadashami అని పిలుస్తాం. దీనిని పది రోజుల పాటు జరుపుకుంటాం. ముందు నవరాత్రులు దుర్గ పూజ ఉంటుంది. vijayadashami రోజున చరిత్ర ప్రకారం రాముడు రావణునిపై గెలిచిన సందర్భమే కాక పాండవులు వనవాసం వెళ్తూ జమ్మి చెట్టుపై తమ ఆయుధాలను తిరిగి తీసిన రోజని పురాణాలు చెబుతున్నాయి. ఈ సందర్భంగా రావణ వధ, జమ్మి ఆకుల పూజ చేయటం ఆచారంగా వస్తోంది. అయితే జగన్మాత అయిన దుర్గాదేవి మహిషాసురుడనే రాక్షసునితో తొమ్మిది రాత్రులు యుద్ధం చేసి అతనిని వధించి విజయాన్ని పొందిన సందర్భమున పదవ రోజు ప్రజలంతా సంతోషంతో పండుగని జరుపుకుంటూ ఉన్నారు. ఈ పర్వదినం ముందు తొమ్మిది రాత్రులు దేవిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. శరన్నవరాత్రుల్లో అమ్మవారిని ఒక్కో రోజు ఒక్కో రూపంలో అలంకరించి మరీ పూజిస్తారు. మరి తొమ్మిది రోజులు అమ్మవారిని ఎలా అలంకరిస్తారు, ఎలాంటి నైవేద్యం సమర్పిస్తారో తెలుసుకుందాం. ఒక్కో రోజు ఒక్కో అవతారం. దేవి నవరాత్రి తొమ్మిది రోజులు ఒక్కో రోజు ఒక్కో రోజు అవతారంలో అమ్మవారు మనకి దర్శనమిస్తారు. మొదటి రోజు ఈరోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరి దేవిగా భక్తులకు దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారికి లేత గులాబీ రంగు వస్త్రాన్ని సమర్పిస్తారు. అమ్మవారికి నైవేద్యంగా ఈరోజు క్షీరాన్నం సమర్పిస్తారు. ఈరోజు కుమారి పూజ విశేషంగా నిర్వహిస్తారు. ఇక రెండవ రోజు ఈరోజు అమ్మవారు వేదమాత శ్రీ గాయత్రీదేవిగా భక్తులకు దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారికి నారింజ రంగు వస్త్రం సమర్పిస్తారు. ఈరోజు అమ్మవారికి ప్రసాదంగా కొబ్బరి అన్నం నివేదిస్తారు. మూడవ రోజు ఈరోజు అమ్మవారు ప్రాణకోటి ఆకలి తీర్చే అన్నపూర్ణ మాతగా దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారికి లేత పసుపు రంగు వస్త్రాన్ని సమర్పిస్తారు. అమ్మవారికి నైవేద్యంగా అల్లం గారెలను సమర్పిస్తారు. నాలుగవ రోజు ఈరోజు అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవిగా భక్తులకు దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారికి ముదురు బంగారు రంగు వస్త్రం సమర్పించాలి. అమ్మవారికి నైవేద్యంగా ఈరోజు కదంబం ప్రసాదాన్ని నివేదిస్తారు. ఐదవ రోజు ఈరోజు అమ్మవారు శ్రీ చండీదేవిగా దర్శనమిస్తారు. లోక కంటకులైన రాక్షసులను సంహరించడానికి అమ్మవారు ధరించిన అవతారమే శ్రీ చండీదేవి అవతారం. ఈరోజు అమ్మవారిని ఎర్రని పూలతో పూజించాలి. ఎర్రని వస్త్రాన్ని సమర్పించాలి. చింతపండు, పులిహోర, రవ్వ కేసరి వంటి నైవేద్యాలను సమర్పించాలి. ఆరవ రోజు ఈరోజు అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవిగా దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారికి ముదురు గులాబీ రంగు వస్త్రాన్ని సమర్పించాలి. అమ్మవారికి నైవేద్యంగా పూర్ణంబూరెలను సమర్పిస్తారు. ఏడవ రోజు ఈరోజు అమ్మవారు సరస్వతీదేవి రూపంలో భక్తులకు దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారికి తెల్లని వస్త్రం సమర్పిస్తారు. అమ్మవారికి నైవేద్యంగా దద్దోజనం నివేదిస్తారు.
ఎనిమిదవ రోజు. ఈరోజు దుర్గాష్టమి పర్వదినం. ఈరోజు అమ్మవారు దుర్గతలను రూపుమాపే దుర్గా అవతారంలో భక్తులకు దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారికి ఎర్రని వస్త్రం సమర్పిస్తారు. అమ్మవారికి నిమ్మకాయ పులిహోరని నైవేద్యంగా సమర్పిస్తారు. తొమ్మిదవ రోజు. ఈరోజు మహర్నవమి పర్వదినం. ఈ రోజునే మహిషుడనే రాక్షసుని సంహరించిన అమ్మవారు మహిషాసుర మర్దినిగా దర్శనమిస్తారు. అమ్మవారికి ఈరోజు ఆకుపచ్చని వస్త్రాన్ని సమర్పిస్తారు. అమ్మవారికి నైవేద్యంగా ఈరోజు చక్కెర పొంగలి నివేదిస్తారు. ఇక vijayadashami, చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా జరుపుకునే vijayadashami పర్వదినం రోజున అమ్మవారు శ్రీ రాజ రాజేశ్వరి దేవిగా దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారికి ఎరుపు, ఆకుపచ్చ రంగు వస్త్రాలను సమర్పిస్తారు. లడ్డూలు, చింతపండు పులిహోర, రవ్వ కేసరి నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ దసరా పండుగ రోజుల్లో అమ్మవారిని శక్తి మేరకు పూజించి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవుదాం. పైన తెలిపిన వివరాలు కొందరు నిపుణులు వివిధ శాస్త్రాల్లో పేర్కొన్న అంశాల ఆధారంగా మాత్రమే అందించడం జరుగుతోంది. దీన్ని ఎంతవరకు విశ్వసించాలనేది పూర్తిగా మన వ్యక్తిగత విషయం. మరొకసారి ప్రేక్షకులందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటోంది మీ VST news.